హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మేము మొక్కలు అనేది నాటుతున్నాము, సిల్వర్ మొక్కలు. ఫ్రెండ్స్ చెప్తుంటారు కదా, గవర్నమెంట్ కానీ లేదంటే మన వాళ్ళ పెద్దలు కానీ, మొక్కల్ని నాటండి, మంచి పర్యావరణాన్ని పెంచండి అని. మేమైతే కాఫీ తోట పెట్టుకోవడానికైతే మొక్కల్ని నాటుతున్నాము. అది కూడా ప్రజెంట్ అయితే సిల్వర్ హుక్స్ మొక్కల్ని అయితే నాటుతున్నాము. ఇక్కడ ఆల్రెడీ నీడ్ అయిపోయింది. కాఫీ మొక్కలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, నాటాము. కానీ ఇప్పుడు మళ్ళీ సిల్వర్ పెంచితే బాగుంటుంది కదా అని ఇప్పుడైతే ఇక్కడ సిల్వర్ మొక్కలు అనేది నాటుకుంటున్నాము. ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే చేరుకున్నాము మా తోట దగ్గరికి. చూడండి, వీడింగ్ అయితే చేయలేదు, ఇక్కడే మొక్కలు అనేది నాటుతున్నాము. చూడండి, ముఖంలో అయితే చెమటలు వస్తున్నాయి. ఘాట్ ఎక్కువ వచ్చాం కాబట్టి చెమటలు అయితే చాలా ఎక్కువ పట్టింది, వేడి కూడా వేసింది అనమాట. జర్కిన్ ఒకటి వేసుకున్నాను, మధ్యాహ్నం వర్షం వస్తుంది కూడా అని చెప్పి. ఇప్పుడైతే నాటే విధానాన్ని చూపిస్తాను, ఏ విధంగా నాటుతామన్నది. చూడండి, వచ్చి రాగానే దోమలు అయితే దాడి చేస్తున్నాయి. ఎంత రక్తం పీల్చుతుందిరా బాబు దోమ. చూడండి, నాకు అసలు పెయినే తెలియలేదు, కానీ రక్తం అలా పీల్చేస్తుంది. చిన్ననైతే అది కొంచెం క్లీన్ చేసుకుని అక్కడైతే గోతి తవ్వుతున్నాడు మొక్క. దీనైతే మేము గబ్బం అని పిలుస్తాము. గుణపంతో తవ్వింది కాబట్టి ఆ విధంగా ఉంది. ఇవైతే సిల్వర్ మొక్కలు. వేసి దాన్ని అయితే గట్టిగా తొక్కి పెట్టేయాలన్నమాట. ఎందుకంటే స్ట్రాంగ్ ఉంటే కానీ మొక్క అనేది మనకు నాటదు, లేదంటే మొక్క చనిపోద్ది. స్ట్రాంగ్ ఉంటే కానీ మొక్క మొలవదు. వీటిని అయితే చూడండి, ఇవైతే ఒక రకమైన పుట్టగొడుగులు. చాలా బాగా కనిపిస్తుంది కదా, ఇదేదో చెట్టు మొలిసినట్టు. దగ్గరగా అయితే ఇంకా బాగుంది. ఎప్పుడైనా ఈ పళ్ళని తిన్నారా? చూడండి, వీటిని అయితే మేము పలకర చేయడానికి అయితే ఉపయోగిస్తాము. పలకర అంటే మీకు అర్థం కాకపోవచ్చు, బ్రష్ చేయడానికి అయితే ఉపయోగిస్తాము ఈ చెట్టుని. చాలా చాలా బాగున్నాయి కదా ఇవి. వీటిని అయితే తింటాము. పళ్ళు అంత రుచికరంగా అయితే ఉండవు, కానీ ఒక మాదిరిగా ఉంటుంది. ఇవైతే ఇప్పుడు తింటున్నాను. పూర్తిగా పండలేదు కాబట్టి కొంచెం చేదుగుంది. సిల్వర్ మొక్కలు అయితే కంప్లీట్ చేసాము నాటడానికి. ఇప్పుడైతే కాఫీ మొక్కలు పట్టుకెళ్తున్నాము. చూడండి, మొక్కలు అయితే చాలా చాలా బాగా అయి ఉన్నాయి. ఇప్పుడైతే కాఫీ మొక్కలు తీసుకొచ్చాము. చూడండి చెమటలు, నిజంగా కింద నుంచి మోసుకురావడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను. నేనైతే ముప్పై మొక్కలు తెచ్చాను, వెనకాల పదిహేను, ముందుకు పదిహేను. బుట్టలు కూడా పెద్దది అవ్వడం వల్ల చాలా చాలా ఎక్కువ బరువు ఉంది.
ఇవైతే తీసి పెడుతున్నాం పక్కన. మేమైతే మొక్కలు నాటేసాము మొత్తం. ఇదైతే చివరిది అనమాట నాటుతున్నాను. గోతి తవ్వేసి అయితే తర్వాత మొక్క అనేది వేసుకుందాం. అలాగే మొక్కలు నాటడానికైతే మాకు సరాసరి వారం రోజులు టైం పట్టింది. ఎనిమిది వందల మొక్కలు మొత్తం అయితే, ఆ ఆరు వందల సిల్వర్ మొక్కలు, తర్వాత మిగిలినవి ఏమొచ్చి కాఫీ మొక్కలు నాటాము. ఫ్రెండ్స్, మీరు కూడా సంవత్సరానికి ఒక మొక్క అయినా నాటండి. అంటే మనకు ఫ్యూచర్లో ఇటువంటి అడవులు కూడా ఉండే అవకాశాలు తక్కువ. కొన్ని దగ్గర అయితే అడవులను కూడా నరికేస్తున్నారు. మనం మొక్కలు నాటి పర్యావరణాన్ని అయితే కాపాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఈ వారం రోజులంతా ఈ పని మీదే ఉన్నాము. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.